హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్ యూట్యూబర్ తెలుగు వ్లాగ్స్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకుని ఇలా చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద అందుతుంది. అప్పుడు గేదెలు సేల్స్ అవ్వకముందే మీరైతే స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ ద్వారా కాంటాక్ట్ అయ్యి మీకు నచ్చితే కొనుక్కోవచ్చు. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ అయితే చేయండి. చాలా తక్కువ లైక్స్ అయితే చేస్తున్నారు వీడియో చూస్తున్నారు, కానీ మీరు లైక్ చేయడం వల్ల మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు బూస్టప్ కింద ఉంటుంది. అలాగే మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. అలాగే ముందుగా వీడియోలోకి వెళ్తే ఈ గేదె వచ్చి థర్డ్ లాక్టేషన్ అని చెప్తున్నారు వాళ్ళు చెప్పడం అయితేనే. ఇది 6 నెలల రేచివుడి గేదె అన్నమాట. ప్రస్తుతం అయితే 6 నెలలు నడుస్తుందంట. అలాగే ఒక పూట 3 లీటర్ల పాలు కూడా ఇస్తుందంట. గేదె అయితే చూడడానికి చాలా బాగుంది, చాలా పెద్ద గేదె కూడాని. ఈ గేదె ప్రస్తుతం అడ్రస్ వచ్చి ఈస్ట్ గోదావరి పిఠాపురం అన్నమాట. అంటే పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే కింద చేస్తున్నారు కదా, ఆ ఊరు అన్నమాట. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే రేసివుడి గేదె స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ ద్వారా అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. నేనైతే తీసుకెళ్ళి కొని పెడతాను. ఈ గేదె ప్రైజ్ వచ్చి చెప్పడం అయితే 85,000 అయితే చెప్తున్నారు. తగ్గిస్తే 2-3 వేలు తగ్గిస్తారు. ఈ గేదె తయారవుతే అక్షరాల 1,30,000 అయితే సింపుల్గా అయితే వస్తుంది. అంత పెద్ద గేదె అనమాట ఇది. అందులో మీరు ఏ డౌట్ పెట్టుకోవాల్సిన పని లేదు. 1,30,000 అయితే చేస్తుంది ఇది తయారవుతేనే. జస్ట్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ ద్వారా కాంటాక్ట్ అయితే నేనైతే తీసుకెళ్ళి అయితే కొనిపెడతాను. కాయిదా అయితే 2,000 ఇవ్వాల్సి ఉంటుంది, మీకు ముందుగానే చెప్తున్నాను. మేము బేరగాళ్ళం అన్నమాట, అంటే వ్యాపారం చేస్తూ ఉంటాం. బయట ఊర్ల మీద తిరిగి అమ్మేవాళ్ళు ఆ ఊళ్ళో ఉండి పక్కన గేదె చూపెట్టి కొంటారు. వాళ్ళైతే 1,000 రూపాయలు తీసుకుంటారు. మన దా లెక్క కాదు, మనం మన ఊరి నుంచి ఇంకొక దూరం అంత దూరం వెళ్ళాలి. ఇక్కడ పిఠాపురం ఎంత వస్తుందో తెలుసా? 45 కిలోమీటర్లు లేదా 55 కిలోమీటర్లు వస్తుంది. అంత దూరం వచ్చి కొనాలన్నమాట. అందుకే ఛార్జీలే అవుతాయి అన్నమాట. అందుకని 2,000 ఇది కాగితం అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మీరు ఒక్కరే కాదు, అటువైపు అమ్మినందుకు వాళ్ళు కూడా ఇస్తారనమాట 2,000 కాగితా. నార్మల్గా గేదె వచ్చి అయితే ఇదన్నమాట గేదె ఇన్ఫర్మేషన్ అయితేనే. గేదె అయితే చాలా బాగుంది. ఇప్పుడు 85,000 పెట్టుబడి పెట్టి 4 నెలలు మేపారంటే 1,30,000 అయితే గేదె అయితే వస్తుంది. మీకు ఎంత లేదనుకున్నా ఒక 40-45 వేలు అయితే మిగులుతుంది 4 నెలలకని. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ ద్వారా అయితే కాంటాక్ట్ అవ్వచ్చు, తీసుకెళ్ళి కొని పెడతాను. అడ్రస్ అయితే పూర్తిగా చెప్తున్నాను. ఇది ఈస్ట్ గోదావరి, తూర్పు గోదావరి జిల్లా, పిఠాపురం ఊరు అనమాట. ఈ గేదె అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఒకవేళ రేచివిడి కోసం ఎదర డబ్బులు వచ్చి తయారు చేసుకుని డబ్బులు వస్తాయని చూసేవాళ్ళు అయితే ఈ గేదె అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు 85,000 పెట్టి పెడితే 1,30,000 తప్పనిసరిగా వస్తుంది. గేదె అయితే చాలా బాగుందన్నమాట. ఇది ఓవరాల్గా వీడియో అయితే. ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ ద్వారా అయితే కాంటాక్ట్ అవ్వచ్చు.
అలాగే నెక్స్ట్ నేను తర్వాత ఈవినింగ్ కానీ లేదంటే రేపు కానీ ఒక ఆవు దూడ ఒకటి 20,000 చెప్తున్నారు, పొల్లిందంట, కట్టిందో తెలియదు, 20 రోజులు పొల్లి. మంచి ఆవు దూడ ఒకటి ఉంది, అదొకటి. అలాగే 1,20,000లో మంచి పెద్ద గేదె, మల్చూరు గేదె ఒకటి, శివుడి గేదె ఒకటి, 20 రోజులు టైం ఉన్నది ఉంది. ఈ రెండు కలిపి ఒక వీడియో కింద చేసి అప్లోడ్ అయితే చేస్తాను. ఇది ఓవరాల్గా వీడియో అయితే. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా రేచివుడి గేదె కావాలంటే వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మరి నేను బెస్ట్ వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.